Maha కుంభ మేళా ప్రయాగరాజ్ చౌకీలో వచ్చినప్పుడు మేము చాలా ఇబ్బంది పడ్డాము. అలాగే చూడండి, ప్రజెంట్ అయితే ఆ రోజు ఖాళీగా ఉంది మా అదృష్టం కొద్దీ. నేను ఆ రోజు జనరల్లో వెళ్ళాను. జనరల్లో వెళ్ళడం ఈ ప్రయాగరాజ్ చౌకీలో నా వెనక ఆ రోజు నాకు ఒకతను, నేను ఇద్దరం వెళ్ళాము. కానీ బాగా క్రౌడ్ చూసారా, బస్తాలు వేలల్లో వచ్చారు జనం దగ్గర. ప్రయాగరాజ్ చౌకీలో దిగి రైల్వే స్టేషన్ నుంచి బయటికి రావడానికి మేము ఒక పావు గంట పట్టింది స్టేషన్ నుంచి బయటికి రావడానికి. అంత క్రౌడ్ ఉన్నారు. లాస్ట్ టూ డేస్ ముందు మేము చేయడం జరిగింది. ప్రయాగరాజ్ చౌకీలో మేము అలా నడుచుకుంటూ వెళ్ళి తర్వాత బస్సులో మేము వెళ్ళాము. ప్రయాగరాజ్ చౌకీ మొత్తం ఈ బస్ ట్రైన్ దిగిన కాంచి బస్ రైల్వే స్టేషన్ బయట ఇది అంతా ట్రైన్ బస్ అన్నమాట. ఓ ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఇలా బస్సులో వెళ్ళాము.
సంగంకి బస్.
తర్వాత ఇక్కడ బ్రిడ్జి ఉంది కదా, ఈ బ్రిడ్జి మీద నుంచి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ప్రయాగరాజ్ దానికి స్నానాలు చేయడానికి బ్రిడ్జి మీద వెళ్తూ ఉన్నాము. మాకు అనిపించి కింద నుంచి ఇంకా ఇట్లా వెళ్ళాము. ఇది కింద అనమాట, బ్రిడ్జి కింద నుంచి ప్రయాగరాజ్ త్రివేణి సంగంకి వెళ్తున్న దారి ఇది. ఎంత క్రౌడ్ చూసారో నైట్ పూట చాలామంది ఉన్నారు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
చాలామంది అసలు నైట్ అయినా కానీ తిరుగుతా. అప్పటికే మాది నైట్ లెవెన్ అయింది. రైల్వే స్టేషన్ నుంచి దాకా రావడానికి లెవెన్ అయింది. మేము నైన్ థర్టీకి దిగితే ఇక్కడ గుడి సెట్ వేశారనమాట. ప్రయాగరాజ్ మామూలుగా ఈశ్వరుడి సెట్ వేశారు, చాలా బాగా ఉంది. కానీ మేము ఆ నైట్ టైంలో అలౌ లేదని మేము మళ్ళీ స్నానానికి బయలుదేరాం.
అన్నీ
ఎంత గుడి సెట్ అన్నమాట. మొత్తం జ్యోతిర్లింగాలు, మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు సెట్ అదంతా. పన్నెండు జ్యోతిర్లింగాలు సెట్ అది మొత్తం. ఒక్కొక్క చోట ఒక్కొక్క జ్యోతిర్లింగం ఉన్నట్టు పెట్టారు సెట్. నైట్ పూట అలౌ లేదు, అందుకని దూరం నుంచి తీస్తున్నాం. అది మధ్యలో ఉన్నది బ్రహ్మ బ్రహ్మ గుడి అవన్నీ ఉన్నాయి. ఎంత నైట్ నైట్ వ్యూ ఇదంతా సెట్ మొత్తం నైట్ వ్యూ చాలా అద్భుతంగా ఉంది, బాగా వచ్చింది. ఇది ప్రయాగరాజ్ ఘాట్ అన్నమాట. మధ్యలో చూసారా బోట్స్ అవన్నీ ఉంటాయి. ఆ బోట్లు ఉన్న కానీ ప్రయాగరాజ్ అంటే త్రివేణి సంగమం, త్రివేణి సంగమం ఘాట్ అన్నమాట ఇది. ఆ ఘాట్ కాడికి వచ్చాము మేము కరెక్ట్గా.
చీకట్లో కాబట్టి పెద్దగా కనపడలేదు. అది అక్కడ ఇప్పుడున్నది మీరు చూస్తున్నది ఉంది కదా, అది త్రివేణి సంగం బోట్.
Triveni Sangamam middle point boats.
మధ్యలో ఆ బోట్ల మధ్యలో బోట్లు ఉన్నాయి. ఆ బోట్ల కానీ వివిఐపీస్ది అది ట్వంటీ టూ సెక్టార్ నుంచి వస్తారనమాట. మేము ఇప్పుడు ట్వంటీ త్రీ సెక్టార్లో ఉన్నాము.
నేనే చేస్తే పోతాం ఇంకా ఇదే పాయింట్.
ఈ ట్వంటీ త్రీ సెక్టార్లోనే ఆ త్రివేణి ఘాట్ అనేది ఉంది. మొత్తం త్రివేణి ఘాట్ ఇక్కడ నుంచి మొత్తం పైనుంచి వ్యూ పాయింట్ అనమాట ఇదంతా. ఇప్పుడు అక్కడ చూస్తున్నారు కదా బోట్లు, అది త్రివేణి సంగమం కట్టే కలిసే ప్లేస్ ఇదంతా త్రివేణి సంగమం. నైట్ అయినా కానీ జనాలు వస్తూనే ఉన్నారు, స్నానాలు చేస్తూనే ఉన్నారు. ఇది అప్పటికి లెవెన్ థర్టీ అయింది మేము మేము ఈ టైంకి తీసే టైంకి.
త్రివేణి సంగమం.
చలికి ఏమన్నా ఉందా బాధలు, మా బాధ వర్ణనాతీతం. ఇది శివాలయం గుడి అన్నమాట. మధ్యలో శివాలయం గుడి ఇది. ఇప్పుడు ఇది మీరు చూపిస్తాను చూడండి. ఇది ట్వంటీ ఫోర్ సెక్టార్. ఇప్పుడు ట్వంటీ ఫోర్ సెక్టార్లోకి మేము అడుగుపెట్టాం. ఇక్కడ అంతా ట్వంటీ ఫోర్ సెక్టార్ అన్నమాట. ఇది ఇది ఇందాక దాకా చూపించింది ట్వంటీ త్రీ సెక్టారు. ఇదంతా ఇప్పుడు ట్వంటీ ఫోర్ సెక్టార్ స్టార్టింగ్ ఇక్కడి నుంచి. ఈ ట్వంటీ ఫోర్ సెక్టారు లోపలికి ఒక హాఫ్ కిలోమీటర్ పోయాం, స్నానం చేసాము.
ఒకసారి తిరుగు, ఇద్దరు ఇద్దరు ఫేస్ చూపించు.
ఇట్లా దీపం వదిలేసాం. దీపం వదిలి పసుపు కుంకుమ చల్లి పాలు పాలు పోసాం. పసుపు వేస్తున్నాం, కుంకుమ చల్లాను ఆల్రెడీ. ఇప్పుడు పాలు చల్లి గంగ త్రివేణి సంగమానికి అంతిమంగా నమస్కారం చేసుకుంటున్నాం అన్నమాట. ఇలా చేయడం మంచిది అన్నారు తెలిసిన వాళ్ళు, అందుకని ఇలా చేస్తున్నాం. ఇప్పటికే దగ్గర దగ్గర పన్నెండు అవుతుంది. ఆ చలికి తట్టుకోలేక గబగబా చేసేసాం స్నానం. మాకు ఆ టైం కుదిరింది, అందుకని ఆ టైం చేసామన్నమాట స్నానానికి. అయిపోయింది. హారతి ఇచ్చేది లేదు, దండం పెట్టుకొని ఇంకో వచ్చేసాం. అర్ధరాత్రి పన్నెండు దాటింది అప్పటికే. కానీ ఏం చేస్తాం, ఆ చలికి తట్టుకోలేక ఇంకా వచ్చేసాము మేము స్నానం చేసేసి. ఇది త్రివేణి సంగం రూట్కి దారి అని బ్రిడ్జి కింద ఉంటుంది అన్నమాట. మధ్యలో అన్నీ మధ్యలో ఉంటాయి. ఇది మ్యాప్ అనమాట. Triveni Sangam twenty three sector, twenty four sector అవన్నీ. ఇది ట్వంటీ ఫోర్ సెక్టార్దే, ట్వంటీ త్రీ ఉంటుంది. ఇది ఇది సంగం ఘాట్ అనేది ఇది లాస్ట్ అనమాట. ఇంకా ఇప్పుడుతో అయిపోయింది.